ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం Skill Senses అంటే నైపుణ్య గణనకు శ్రీకారం చుట్టింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే తొలుత చంద్రబాబు నాయుడు చేసిన ఐదు సంతకాల్లో Skill Senses ఫైల్ కూడా ఉంది. సామాజిక పింఛన్ల పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, డీఎస్సీ నోటిఫికేషన్, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణలతో పాటు Skill Senses కు సంబంధించిన ఫైళ్లపై సంతకాలు చంద్రబాబు చేశారు. ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా జీవో నెంబర్ థర్టీన్ కూడా విడుదలైంది. Skilldevelopment అండ్ ట్రైనింగ్ శాఖ తరపున జూన్ పదమూడున ఈ జీవోను విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా Skill Senses చేయాలని ఆదేశించారు. A P skill development corporation nodal ఏజెన్సీగా Skill Senses జరుగుతుందని ఆ జీవోలో పేర్కొన్నారు. జూన్ ఇరవై నాలుగున జరిగిన తొలి మంత్రివర్గ సమావేశంలో Skill Senses కు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. యువతలో నైపుణ్యాలను అర్థం చేసుకునేందుకు అనుగుణంగా Skill Senses చేయాలని తీర్మానించారు. ఇంతకీ ఈ Skill Senses అంటే ఏమిటి, దానివల్ల ప్రయోజనం ఏమిటి, ఎందుకు చేస్తున్నారన్న దానిపై సర్వత్రా చర్చ సాగుతోంది. అందులోనూ దేశమంతా కుల గణన గురించి అనేక డిమాండ్లు వినిపిస్తున్న తరుణంలో ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణన చేస్తామని చెప్పడంతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. యువత ఎక్కువగా ఉన్న దేశాల్లో భారత్ ముందుంది. అదే సమయంలో నిరుద్యోగం సమస్య కూడా తీవ్రంగా ఉంది. పనిచేయగల శక్తి ఉన్నప్పటికీ సామర్థ్యానికి అనుగుణంగా ఉపాధి లభించటం లేదనే అభిప్రాయం సర్వత్రా ఉంది. దాంతో యువతలో నైపుణ్యాలను పెంచేందుకు skilldevelopment కార్పొరేషన్ ఆధ్వర్యంలో కొంతకాలంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ కూడా నిరుద్యోగ సమస్యను తీవ్రంగా ఎదుర్కొంటోంది. Labour force survey twenty twenty two twenty three ప్రకారం దేశ సగటు కన్నా ఏపీలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది. రాష్ట్రంలో పదిహేనేళ్ల పైబడిన వారిలో ఉపాధిలేమి సమస్య నాలుగు పాయింట్ ఒక శాతం ఉన్నట్లు తేల్చారు. జాతీయ సగటు మూడు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. అదే సమయంలో బీహార్లో ఇది మూడు పాయింట్ తొమ్మిది శాతం, ఉత్తరప్రదేశ్లో రెండు పాయింట్ నాలుగు శాతం, మధ్యప్రదేశ్లో ఒకటి పాయింట్ ఆరు శాతం మాత్రమే ఉన్నట్లు ఆ నివేదిక పేర్కొంది. అంటే దక్షిణాది రాష్ట్రాలలోనే కాకుండా ఉత్తరాదిన వెనుకబడిన రాష్ట్రాలుగా చెప్పుకునే వాటితో పోల్చినా ఏపీలో నిరుద్యోగం తీవ్రంగా ఉన్నట్లు తేలింది. దాంతో యువతలో ఉన్న నైపుణ్యాలను తెలుసుకుంటే దానికి అనుగుణంగా ఉపాధి అవకాశాలు పెంచేందుకు ఆస్కారం ఉంటుందన్న లక్ష్యంతో Skill Senses కు శ్రీకారం చుడుతున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. National Council for Applied Economic Research రూపొందించిన ఇండియాస్ స్కిల్లింగ్ పారాడాక్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో తొలుత Skill Senses గురించి ప్రస్తావించారు. వ్యవసాయ రంగంలో అవకాశాలు, తయారీ, సర్వీస్ రంగంలో ఉన్న మార్గాలను అన్వేషిస్తూ వాటికి అనుగుణంగా యువతను తీర్చిదిద్దడం కీలకమని ఆ నివేదిక చెబుతోంది. దానికి తగ్గట్టుగా ఏపీలో ఆంధ్రప్రదేశ్ నైపుణ్య గణన రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణకు శ్రీకారం చుడుతున్నట్టు ప్రభుత్వం చెబుతోంది. రాష్ట్రంలో మూడు వందల పది ఇంజనీరింగ్ కాలేజీలు, పద్నాలుగు వందల డిగ్రీ కాలేజీలు, రెండు వందల అరవై ఏడు పాలిటెక్నిక్ కాలేజీలు, ఐదు వందల పదహారు వొకేషనల్ అండ్ ఐటీఐ కాలేజీలున్నాయి. ఏటా ఆయా విద్యా సంస్థల నుంచి దాదాపు నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది కోర్సు పూర్తి చేసుకుని బయటకు వస్తున్నారు. కానీ వారికి అవసరమైన ఉపాధి అవకాశాలు లేకపోవడంతోనే ఏపీ నిరుద్యోగ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తోంది. మార్కెట్ డిమాండ్, సప్లై ఆధారంగా యువతను తీర్చిదిద్దాలి. ప్రస్తుతం స్కిల్ ఉన్న యువత లభించడం లేదు. అనేక రంగాలకు నిపుణుల కొరత ఉంది. అదే సమయంలో ఆయా అవసరాలకు తగ్గట్టుగా నైపుణ్యత యువతలో కనిపించడం లేదు. అందుకే స్కిల్ గ్యాప్ ని అంచనా వేయాలని నిర్ణయించాం. యువతను భవిష్యత్తుకు తగ్గట్టుగా తీర్చిదిద్దేందుకు ఇది తోడ్పడుతుంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే స్థాయిలో వారి నైపుణ్యాలను మెరుగుపరచాలంటే ప్రస్తుతం వారి స్థాయిని గమనంలోకి తీసుకోవాలి. అందుకే Skill Senses చేయాల్సి వస్తోంది అని ఏపీ సమాచార ప్రసారాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. పారిశ్రామిక అనుబంధ సంస్థలు, వ్యవసాయ రంగం, మార్కెటింగ్ సంస్థలు, ప్రొడక్షన్ సంస్థలు వంటి అవసరాలను దృష్టిలో ఉంచుకుని నైపుణ్యాలను పెంపొందిస్తే ఆంధ్రప్రదేశ్ యువతకు అనేక అవకాశాలు దక్కుతాయని ఆయన చెప్పారు. మూడు నాలుగు నెలల్లో నైపుణ్య గణనను పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎలాంటి నైపుణ్యాలకు డిమాండ్ ఉంది, అలాంటి నైపుణ్యం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు, డిమాండ్కు లభ్యతకు మధ్య అంతరం ఎంత ఉంది వంటి విషయాలను అంచనా వేయగలమని ప్రభుత్వం చెబుతోంది. దానికి అనుగుణంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ డిజైన్ చేసేందుకు తోడ్పడుతుందని భావిస్తోంది. Skill Senses ద్వారా యువతలో నైపుణ్యాలను గుర్తిస్తాం, అవసరమైన మేరకు మెరుగుపరిచే కృషి చేస్తాం. తద్వారా ఉపాధి అవకాశాలు పెంచుతాం. అదే అసలైన అభివృద్ధి, నిజమైన సంక్షేమం. యువత తన కాళ్లపై తాము నిలబడేందుకు అనుగుణంగా దీనిని రూపొందించాం. ఇది వారి రూపురేఖలు మార్చబోతోంది. A I, robotics, blockchain technology, A R, V R వంటి వాటిలో యువతకు తర్ఫీదునిస్తే వారే దూసుకుపోతారు అని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. Skill Senses ద్వారా డేటా సేకరిస్తే అదే మెరుగైన ఫలితాలను తీసుకొచ్చే మార్గం ఏర్పాటు చేస్తుందని సీఎం తెలిపారు. స్కిల్ సెన్సెస్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఇంట్లో యువతను గుర్తించి వారి విద్యార్హతలు, వారి నైపుణ్యాలను పరిగణలోకి తీసుకుంటారు. వారి జీవనం మెరుగుపరిచేందుకు ఉన్న మార్గాలను అన్వేషిస్తారు అని A P state skill development corporation అధికారులు అంటున్నారు. ప్రభుత్వం స్కిల్ సెన్సెస్ కు అనుగుణంగా ఆదేశాలు ఇచ్చింది, మార్గదర్శకాలు విడుదల చేసింది. గణనకు సంబంధించిన విధాన ప్రక్రియకి తుది రూపు ఇవ్వాల్సి ఉంది. దానికి అనుగుణంగా కసరత్తు జరుగుతోంది. ఎవరు గణన చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎప్పుడు చేస్తారన్నది తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర గడిచిన కొన్నేళ్లుగా వివిధ విద్యా సంస్థల నుంచి బయటకు వెళ్లిన విద్యార్థుల డేటా ఉంది. దాని ఆధారంగా వారి వివరాలు సేకరించే ప్రక్రియ జరుగుతుంది అంటూ ఏపీఎస్ఎస్డీసీ ప్రతినిధులు చెబుతున్నారు. తుది నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వంతో చర్చించి సెన్సెస్ చేసే విధానం గురించి స్పష్టత ఇస్తామని ఆ సంస్థ చెబుతోంది. ఏపీ ప్రభుత్వం Skill Senses కు శ్రీకారం చుట్టడం ఆశావాహకంగా కనిపిస్తోందని రిటైర్డ్ ప్రొఫెసర్ ఏ రంగనాథ్ అన్నారు. యువతలో నైపుణ్య గణనకు ప్రయత్నం చేయడం ఆహ్వానించదగ్గది, కానీ అది సమగ్రంగా చేయాలి. అరకొరగా చేసి సరిపెడితే ఉపయోగం ఉండదు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా యువతను తీర్చిదిద్దేందుకు ఇలాంటి ప్రయత్నం తోడ్పడుతుంది. ప్రభుత్వ కృషి దానికి తగ్గట్టుగా ఉండాలి. Skilldevelopment సెంటర్లు ఏర్పాటు చేసినా గతంలో అవి పూర్తి ఫలితాన్నివ్వలేదు. అరకొర చర్యలతోనే సరిపెట్టుకున్నారు. కానీ ప్రస్తుతం అలా కాకుండా సమగ్రంగా యువత భవితను తీర్చిదిద్దేలా సాగాలి. అప్పుడే లక్ష్యం నెరవేరుతుంది అంటూ రంగనాథ్ అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో పదిహేను నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో ఉన్న యువత సుమారుగా కోటి ఇరవై లక్షల మంది ఉంటారని, వారందరి వివరాలు సేకరించడం ద్వారా ప్రభుత్వం తగిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందని ప్రొఫెసర్ రంగనాథ్ అన్నారు. ఏపీ నుంచి ఉపాధి కోసం వివిధ దేశాలకు, రాష్ట్రాలకు వలసలు పోతున్న తరుణంలో ఇలాంటి ప్రయత్నం ఉపశమనం కలిగిస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు.